హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సాయి చంద్ర. సో ఈ వీడియోలో మనం Frozen Shoulder గురించి మాట్లాడుకుందామండి. సో Frozen Shoulder ఎవరిలో కామన్? ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో common. Age more than forty years, more than fifty years ఈ ఏజ్ గ్రూప్లో కామన్. యూజువల్గా ఓన్లీ డయాబెటిక్ పేషెంట్స్లోనే వస్తుందా, ఇంకెవరిలో రాదా అంటే హైపోథైరాయిడ్ పేషెంట్స్, పార్కిన్సోనిజం పేషెంట్స్, ఇంతకుముందు ఎప్పుడైనా పక్షవాతం వచ్చిన పేషెంట్స్, ఇంతకుముందు ఎప్పుడైనా గుండె జబ్బులు వచ్చిన పేషెంట్స్, ఎక్కువ రోజులు హాస్పిటల్లో మంచం మీద పడుకొని ఉండి ఎంత షోల్డర్ మొబిలైజేషన్ లేని పేషెంట్స్, వీళ్ళలో కూడా Frozen Shoulder రావచ్చు. సో లక్షణాలు ఎలా ఉంటాయి? సో పెయిన్ ఉంటుంది, చెయ్యి పైకి లేపలేరు, ఇట్లా వెనక్కనలేరు, ఈ మూమెంట్ చేయలేరు, ఈ మూమెంట్ చేయలేరు. సో మూమెంట్స్ అనేవి రిస్ట్రిక్షన్ ఉంటాయి. సో వాళ్ళు షర్ట్ వేసుకోవడానికి ఇబ్బంది పడతారు, తల దూకోవడానికి ఇబ్బంది పడతారు. సో ఇవన్నీ వాళ్ళు ఇబ్బంది పడతారు అన్నమాట. సో కొంతమందికి రై బోత్ సైడ్స్ కూడా Frozen Shoulder అనేది ఉండొచ్చు. సో ఎక్స్రేలో ఎక్స్రే తీస్తే నార్మల్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఎక్స్రే తీస్తారు, ఎక్స్రే నార్మల్గా ఉంది కదా ఇంకా ప్రాబ్లం ఏం లేదనుకుంటారు. సో మీకు ఎప్పుడైనా నొప్పి ఉంది, చెయ్యి భుజం కదల్చలేకపోతున్నారు, ఇబ్బంది ఎక్కువ ఉంది అంటే దయచేసి అశ్రద్ధ చేయొద్దు, దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. సో ఫ్రోజన్ షోల్డర్కి ట్రీట్మెంట్ ఏంటి ఫ్రెండ్స్? బేసిక్గా ఫ్రోజన్ షోల్డర్కి ఇనిషియల్గా మనం మెడిసిన్స్, ఫిజియోథెరపీ సజెస్ట్ చేస్తాం. దాంతో కూడా తగ్గకపోతే అప్పుడు స్టీరాయిడ్ ఇంజెక్షన్, ఇంకా దా కొంతమందికి మ్యానిపులేషన్ అంటారు అనస్థీషియా, ఇంకా అది తగ్గట్లేదు ఇక last option capsular release. So ఎక్స్రేలో ఈ ప్రాబ్లం తెలియదంటే ఇది ఎక్స్రేలో తెలియదండి, ఇది ఎంఆర్ఐ స్కాన్లో తెలుస్తుంది. సో అందరికీ సర్జరీ అవసరమా అంటే అస్సలు చాలామందికి సర్జరీ అవసరమే లేదు. చాలామందికి ఓన్లీ మందులతో ఫిజియోథెరపీతో తగ్గిపోతుంది. సార్ ఫిజియోథెరపీతో నాకు తగ్గడం లేదు, ఫిజియోథెరపీ చేస్తే ఇంకా ఎక్కువైంది, లేదా అసలు నేను ఫిజియోథెరపీకి వెళ్ళలేకపోతున్నా, నాకు అంత సివియర్గా షోల్డర్ పెయిన్ ఉంది, నేనేం చేయాలి? సో మీరు ఫిజియోథెరపీకి అసలు కోఆపరేట్ చేయలేకపోతున్నారంటే మీరు one dose of local steroid injection తీసుకోవచ్చు. సార్ ఒక డోస్ ఆఫ్ స్టీరాయిడ్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటే బై అండ్ లార్జ్ ఒక do small dose of steroid ఇంజెక్షన్కి major side effects అయితే ఏమి ఉండవండి. కానీ ఇక్కడ రొటేటర్ కఫ్ ఎలా ఉందని చూడాలి. అంటే రొటేటర్ కఫ్ ఏమైనా చిరిగిందా లేదా, సారీ రొటేటర్ కఫ్ కండిషన్ ఏంటో చూడాలి. సో అది ఎక్స్రేలో కనపడుతుందంటే కనపడదు, దానికి ఎంఆర్ఐ స్కానే చేయించాలి. సో అల్ట్రాసౌండ్ స్కాన్లో కూడా తెలుస్తుందండి, కానీ మళ్ళీ బెటర్ ఇన్ఫర్మేషన్ కోసం మనం ఎట్లాగే ఎంఆర్ఐ స్కాన్ చేయించాలి కాబట్టి మేము డైరెక్ట్గా ఎంఆర్ఐ స్కాన్ అడ్వైజ్ చేస్తాం.
సో సర్జరీ అంటే ఏ సర్జరీ చేస్తామంటే క్యాప్సులర్ రిలీజ్. ఎలా చేస్తామంటే ఆర్థ్రోస్కోపీ ద్వారా చేస్తాం. షోల్డర్ లోపలికి మనం షోల్డర్లోకి కెమెరా పంపించి టీవీలో చూస్తూ మానిటర్లో చూస్తూ ఎక్కడెక్కడ టైట్గా ఉందో అక్కడ రిలీజ్ చేస్తాం అనమాట. సో ఇది చేసిన తర్వాత సక్సెస్ ఉంటుందా అంటే ఎస్, డెఫినెట్గా ఉంటుంది. సర్జరీ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఫిజియోథెరపీ స్టార్ట్ చేయాలి. సర్జరీ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఫిజియోథెరపీ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా హైడ్రోడైలిటేషన్ అని కూడా చేయొచ్చు అండి. అది కూడా భుజంలోకి ఇంజెక్షన్ డిస్టిల్ వాటర్ ఇచ్చి హైడ్రోడైలిటేషన్ చేస్తారు. కొంతమంది సర్జన్స్ ఈ ఆప్షన్ని కూడా ప్రిఫర్ చేస్తారు. ఇక ముఖ్యంగా మ్యానిపులేషన్ అండ్ అనస్థీషియా చేసేటప్పుడు కొంతమంది సర్జన్స్ ఈ ఎంయూఏని అడ్వైస్ చేస్తారు, కొంతమంది సర్జన్స్ ఎంయూఏని అడ్వైస్ చేయరు. ఎందుకంటే ఎంయూఏ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఈ బోన్ ఫ్రా వీక్గా ఉంటే ఇక్కడ ఇరిగిపోతుంది. సో అందుకని ఎక్కువ మంది దీన్ని అడ్వైస్ చేయరు అనమాట. సరేనా? సో Frozen Shoulder గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో కారణాలు చెప్పాను, డయాబెటీస్, హైపోథైరాయిడిజం, పార్కిన్సోనిజం, గుండె జబ్బులు ఏమన్నా ఉన్నా వాళ్ళకు వస్తుంది, పెరాలసిస్ పేషెంట్లకు వచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రకాల క్యాన్సర్కి మందులు వాడే పేషెంట్స్ కూడా రావచ్చు. సో ఇనిషియల్గా నొప్పి ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది, చెయ్యి లేపలేరు, ఇట్లా అనలేరు, ఈ మూమెంట్స్ చేయలేరు వాళ్ళు, షర్ట్ వేసుకోవడానికి వీటికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో యూజువల్గా మెడిసిన్స్ ఫిజియోథెరపీతో తగ్గుతుంది. సో తగ్గని వాళ్ళకే మనం మిగతా ఆప్షన్స్ అనేవి చెప్తాం. డయాబెటిక్ పేషెంట్స్లో యూజువల్గా భుజానికి ఇంజెక్షన్స్ ఇవ్వడానికి ఇవ్వమండి, దాన్ని అవాయిడ్ చేస్తాం అన్నమాట. సో ఇంకా Frozen Shoulder గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మీకు ఏమన్నా ఇంకా మీ దగ్గర ఏమైనా ఎక్స్రేలు ఉన్నా, ఎంఆర్ఐ ఫిలిమ్స్ ఉన్నా nine zero five nine eighty six seven zero seven one ఈ నెంబర్కి మీరు రిపోర్ట్స్ వాట్సాప్ పెట్టచ్చు. సో thanks అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you.